మా కెమెరామెన్ ఏమో వన్ టూ త్రీ స్టార్ట్ అన్నాడు. ఏం మాట్లాడాలి ఇప్పుడు నేను? ఏమవుతుంది ఏంది అసలు ఏం ప్లాన్ లేదు. ఉన్న దమ్మంతా ఈయనే పెడుతుంది కదా. మాకు ఈ చీర ఏది దొరికితే అట్లా రెడీ అవుతున్నాం. వన్ టూ త్రీ అన్నట్టు ఏం లేదు. ఏమో తెలియని ఒక వైబ్రేషన్, హ్యాపీనెస్ తక్కువ ఒకటి స్ట్రైక్ అవుతుంది, అప్పుడు ఫాలో అయిపోతాం.
హ్యాపీనెస్.
ఇంకా ఇది ర్యాండమ్ లుక్ అవుతుంది
రీల్ ఇచ్చేసాక తెలుస్తుంది.
భక్తురాలా. అడదాకా పోయి ఏం చేయాలరా, మనం నడిచేది కాదురా, మనం కష్టపడేది చేయాలి. లాస్ట్ కానీ ఇది ఫస్ట్, కానీ మేము లాస్ట్ చేసేసి ఎండ్ చేసేద్దాం అనుకున్నాం వ్లాగ్. ఫైనల్లీ మా టీంకి ఇంట్రడ్యూస్ చేస్తా అని చెప్పినా కదా, ఎంత కష్టపడ్డారు ఏంది అనేది తర్వాత చూసేయండి, అంటే వీడియోలోనే. కాకపోతే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తా వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. అయితే ఫస్ట్ లహరి అక్క, మీ అందరికీ తెలుసు కదా, నన్ను ఇంత నైన్ looks అందంగా చూపించింది లహరి అక్క. ఇంకా మొత్తం ఓన్లీ అందం అనే కాదు, కాన్సెప్ట్ కూడా చాలా వరకు మాట్లాడుకొని ఏం చేయాలి ఎట్లా చేయాలి అని చెప్పి ఇంకా అందరూ ఆలోచించుకున్నాం. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మేమందరం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ లహరి అక్కనే ఎక్కువ ఆలోచించింది. తర్వాత ఇంకా లహరి అక్క, నెక్స్ట్ శృతి.
మా శృతి.
నిజం చెప్తున్నా, లహరి అక్కకి అసిస్టెంట్ కంటే నా అసిస్టెంట్ అక్క అయిపోయింది. అంటే ఎంత హెల్ప్ చేసిందంటే, నేను డ్రెస్ ఇట్లా తీసి ఇక్కడ పడేస్తున్నా, నెక్స్ట్ నేను రెడీ అవుతున్నా, కాకపోతే అంత ఫోల్డ్ చేసి అంత నన్ను ఎంత బాగా చూసుకుందంటే నిజంగా thank you thank you thank you so much. ఎన్ని thanks చెప్పినా తక్కువే. చాలా హెల్ప్ చేసింది లహరి అక్కకి, ఎంత హెల్ప్ చేసింది దానికంటే ఎక్కువ హెల్ప్ చేసింది నాకు. ఇంత సక్సెస్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవడానికి రీజన్ శృతియే. ఇంకా హెల్ప్ కూడా చేసింది చాలా వరకు. నెక్స్ట్ తర్వాత లాస్ట్ ఇయర్ పరిచయం అయిన వాళ్ళు వీళ్ళందరూ, లహరి అక్క ఇంకా అంజీ. సడన్గా దేవుడు అమ్మవారు ఏదో పైనుంచి రెండు ఇట్లా వరాలు ఇచ్చేసింది నాకు. ఇక్కడ అంజీ, ఇక్కడ లహరి అక్క. అయితే లహరి అక్క మళ్ళీ ఇప్పుడు సక్సెస్ అయింది లహరి అక్కతోనే. లాస్ట్ ఇయర్ కూడా మంచిగా అయింది కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ అమ్మవారు మా ముగ్గురిని కలిపింది, మళ్ళీ ఈసారి కూడా సక్సెస్ అయింది. అంజీ ఏం చేశాడంటే నాకు అసలు తెలియదు, ఆయన ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, సడన్గా నిజంగా వరం లాగా వచ్చేసిండు. అయితే ఈయన వీడియో ఎడిటింగ్ చేస్తాడు, ఇంకా వీడియోస్ తీస్తాడు. అంజీ అంజీ నుంచి సీను పరిచయం అయిండు. అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, సీను కదా ఇక్కడ ఉన్నది, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. అయితే సీను కూడా మంచిగా వీడియో ఎడిటింగ్ చేస్తాడు, వీడియో తీస్తాడు. వీళ్ళు నా సరే ఫస్ట్ అప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి ఇంకా మాది జర్నీ కంటిన్యూ అవుతుంది. ఇంకా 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 లైఫ్ లాంగ్ ఇట్లే ఉండాలి అని అనుకున్నాం. జస్ట్ మేము ఫోన్లోనే తీసుకుంటాం, మా కెమెరాస్లో ఏం లేవు. అంటే వీళ్ళు వీడియో తీసినా కానీ వీడియోస్ మనం చెప్తే కాన్సెప్ట్ అర్థం చేసుకుంటారు, దాని తర్వాత ఎడిటింగ్ మాత్రం డ్రెస్ చేంజ్ చేసుకునే లోపు ఎడిటింగ్ చేస్తారు, అంత బాగుంటుంది. నా ఇన్స్టా పేజ్లో ఒకసారి చూసేయండి, Lahari makeovers insta page, Milky Boy Anji insta page. నీదేంటి?
సీను స్మైలీ ఇన్స్టా పేజ్, ఒకసారి పేజ్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి ఎడిటింగ్స్. ఇంకా శృతి నీకుందా? వీళ్ళైతే లాస్ట్ ఇయర్ నుంచి పరిచయం అయ్యారు, ఇప్పుడు ఈ ట్రెండింగ్లో ఉన్నది వీళ్ళు శ్రవణ్ ఇంకా సిద్ధు, వీళ్ళు కూడా ఎడిటింగ్ చేస్తారు, మంచిగా వీడియో తీస్తారు.
సిద్ధు
అయితే లారీ అక్క త్రూ నాకు పరిచయం అయ్యారు కాబట్టి వీళ్ళు కూడా చాలా బాగా వీడియోస్ తీస్తారు. ఇంకా మీ పేజ్ శ్రవంత్ అంతేనా? అంతే. అంటే వీళ్ళది కూడా బాగుంటుంది ఎడిటింగ్ అదంతా. ఇంకా సిద్ధు విషయానికి వస్తే అసలు చెప్పనవసరం లేదు, ఇంకా మూవీ క్లిప్స్ మూవీలో కంటే ఇంకా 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 బాగుంటాయి, అంత బాగుంటుంది సిద్ధుది. సిద్ధు హాయ్ చెప్పు సిద్ధు.
అక్క, thank you అక్క, thank you.
Thank you.
వెళ్ళు బాబా వెళ్ళు.
ఏ చప్పట్లు చప్పట్లు.
చెప్పండి చెప్పండి.
చప్పట్లే. శ్రవణ్
నెక్స్ట్ శ్రవణ్. శ్రవణ్ నాకు కాళీమాత దుర్గామాత గెటప్ అప్పటి నుంచి పాప వీడియో నా వీడియో అదేంది
నమస్తే నమస్తే
ట్రాన్స్ఫర్మేషన్
ట్రాన్స్లేషన్ అది శ్రవణే చేసిండు, చాలా బాగుంది, అందరికి చాలా చాలా నచ్చింది. అప్పటి నుంచి ఈ అంటే శ్రవణ్ కూడా లారీ అక్క త్రూవే పరిచయం నాకు. అయితే శ్రవణ్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలోవర్స్ ఎక్కువే ఉన్నారు, one not three K followers ఉన్నారు.
నమస్తే నమస్తే.
పేజ్ నేమ్ చెప్పు.
శ్రవణ్ తాటిపాముల.
నువ్వే చెప్పు గట్టిగా.
శ్రవణ్ తాటిపాముల.
శ్రవణ్ తాటి పాముల. చప్పట్లు.
చెప్పండి.
నిజంగా ఎడిటింగ్ బ్లాగ్స్ చేస్తాడు, బ్లాగ్స్ చేస్తాడు, కంటెంట్ క్రియేటర్, చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ.
చప్పట్లే.
లక్కీ lorry యొక్క కొడుకు, చిన్న కొడుకు మోడల్,
Lucky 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 coming actor director model
కానీ అంటే పాపం చాలా చాలా హెల్ప్ చేసిండు. వీళ్ళందరూ ఉన్నందుకే నైన్ looks కానీ లేకపోతే దుర్గామాత కాళీమాత గెటప్ సక్సెస్ అయింది అని అంటే వీళ్ళ వల్లనే. నేను దసరా ఫుల్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నానంటే వీళ్ళ వల్లనే. Thank you so much my team members.
మరి మేము కూడా చెప్పాలి కదా.
Life long మీరు ఇట్లే ఉండాలి అని అనుకుంటున్నా, నాతోనే ఉంటారా?
అమ్మ ఖచ్చితంగా ఉంటాం, ఏ ఖచ్చితంగా ఉంటాం, ఎట్లా ఖచ్చితంగా ఉంటాం.
ఏ అందరు ఇట్లా పెట్టిర్రు, అందరు ఇట్లా పెట్టిర్రు.
మాటిస్తున్నాం.
ఏ thank you thank you thank you so much.
మరి మేము కూడా నీ గురించి చెప్పాలి కదా.
ఇంకో ఇంకో సరే, ఇదంతా ఓకే. ఇప్పుడు ఇదంతా అవుట్పుట్ రావడానికి మెయిన్ రీజన్ కూడా ఉండాలి కదా, అదే మెయిన్ రీజన్ saiprasanna అక్క.
అంతే.
చెప్పట్లు. ఇగో ఇగో ఇంకొక వీడియో సక్సెస్
అట్లా కాదు,
చిట్టి తల్లి.
కానికి చిట్టి తల్లి ఇంకో వీడియో.
మస్తు హెల్ప్ చేసింది. వాళ్ళ అమ్మని మంచిగా అర్థం చేసుకొని ఏం సతాయించలేదు.
అవును,
త్రీ ఫోర్ డేస్ అయితే అస్సలు సతాయించకుండా మంచిగా ఆడుకున్నాము. వచ్చింది, చూ చూసి వెళ్ళిపోయింది.
ఒక్క పూట ఒక పూట భోజనం చేసుకుంటూ మేము మన కష్టాలు చెప్పమ్మా.
మేము మా కష్టాలు చెప్పాలంటే అసలు ఒకసారి తిన్నాము, వాటర్
వాటర్ లేవు.
Rapido highlight.
లేవు, ఏం లేవు. మాకు తోడు మా వర్షం, వర్షము చీకటి. తన గురించి చెప్పాలంటే అది రెండైనా సరే ఫినిష్ అయిపోవాలి అంటది.
ఉమ్.
ఎంత కష్టమైనా సరే కోఆపరేట్ చేస్తుంది. మేము
నేను యాక్టింగ్ వరకే, మేకప్ వేసేది, ఇది వీడియో చేసేది వీళ్ళు.
ఇంత కష్టపడుతున్నాము అంటే తనకు ఓపిక ఉంటేనే కదా మేము చేస్తాము.
టిన్ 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 టిన్.
అందరు కలిస్తేనే ఇంత మంచిగా అయింది, సక్సెస్ అయింది.
అవును,
Thank you, thank you so much. మీరు మంచిగా ఆదరించారు, మమ్మల్ని మస్తు ఖుషి చేసిరు. Thank you.
thank you.
అదే స్కిన్ మండుతుంది, గోల్డ్ సెరం పడట్లేదు నా స్కిన్కి. అక్కనేమో గోల్డ్ సెరం పెడుతుంది. మైక్ కూడా తెచ్చిన అనుకోండి. మా కెమెరామెన్ ఏమో వన్ టూ త్రీ స్టార్ట్ అన్నాడు. ఏం మాట్లాడాలి ఇప్పుడు నేను?
ఏదైనా మాట్లాడు.
ఏమొద్దు, ఏం మాట్లాడేది?
చిన్న ఫ్యాన్.
ఓకే చాలు.
అది వెళ్తాడు కూడా అక్క, న్యూస్ న్యూస్ అలాగే వెళ్తాడు మైకులు.
Hello hi.
అందరే కెమెరామెన్.
వరద బాధితులు వచ్చారు ఇప్పుడే, రెండు రోజుల నుంచి పులిహోర పొట్లాల కోసం వచ్చారు.
పులిహోర పొట్లాలు రెడీ అవుతున్నాయి.
హాయ్ చెప్పక్క. ఇవాళ మా సెకండ్ డే, ముఖాలు మొత్తం ఘోరంగా ఉన్నాయి.
హాయ్.
సెవెన్ ఓ క్లాక్ వచ్చినాం, సిక్స్ అనుకు ఫైవ్ అనుకున్నాం కుదరలే, సిక్స్ అనుకున్నాం కుదరలే, సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. సరే ఈ టైం ఎయిటా? సెవెన్ అనుకున్నాం కుదరలే. ఫైనల్గా ఎయిట్ టెన్ వరకు టూ అవర్స్ మేకప్ కాబట్టి టూ అవర్స్ పక్కా మొత్తం సెట్ అవ్వాలి కదా, అందుకే టూ అవర్స్ తర్వాత ఇంకా మళ్ళీ కలుద్దాం. ఇంకా ఇవాళ శారీ ఏందక్క? ఇప్పుడు sari day two first sari red colour sari అనుకుంటున్నాం.
సరే.
రెడ్ మనము కుంకుమార్చన చేసేటప్పుడు అనుకున్నాం కదక్క, ఇప్పుడు గ్రీన్ కలర్ శారీ కట్టుకుందాం.
అవును, గ్రీన్ are yellow కట్టుకుంటామా? గ్రీన్ అయినా బాగానే ఉంటుంది.
సరే.
ఓకే, గ్రీనా?
అక్క.
ఇప్పుడు మేము డే డే టూలో ఫస్ట్ గెటప్ ఇది, తులసి మాతకి నీళ్ళు పోయడం. మార్నింగ్ వైబ్. ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది, కాకపోతే ఐదు గంటలకు లేచినట్టు ఉన్న దమ్మంతా ఈయనే పెడుతుంది కదా.
వాటర్ తీసాక.
వాటర్ తీసేసా. అసలు వాటర్ అవసరం లేదు అక్క, తీసేసి అన్ని.
ముందు
హలో భయ్.
ఓకే ఓకే చాలు. మరీ అంత తక్కువ, కొంచెం కొంచెం చేస్తాను నేను.
కొన్ని కొంచెం తీసుకో లెస్ ఇలా కిందికి చూపి. అద్దద్దు మళ్ళా పెద్దలో
ఓకే ఓకే రే బాబు ఇటు రారా,
ఎట్లా అనుకుంటున్నా?
ఎందుకంట ఆ చెంబే, ఆ చెంబు
ఆ చెంబు దాంట్లో పెట్టినాక ఇప్పుడు
ఈ చెంబులో పోసుకుంటా, అక్కడ వాటర్ ఇట్లా పోసి ఇట్లా పోసుకుంటా. ఆహా ప్రాక్టీస్. ఇది తీసుకెళ్ళి అక్కడ పోస్తా అంతే.
అంతే.
ఇది మొత్తం ఆగు, నేను నేను చేస్తా. ఫస్ట్ మండుతుంది, తర్వాత మెల్లి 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 మెల్లిగా సెటిల్ అవుతుంది.
ప్రతిరోజు ఏడిపిద్దామని ఫిక్స్ అయిపోయారు ఈడు, ఇక ఈయన ఇద్దరు.
ఉమ్. అంతే.
మీరు నమ్ముతురా మేము ఏడిపిస్తామంటే?
ఆ,
అందంగా చూపించాలని మా బాధ అంతే,
అంతే.
నా కళ్ళు బాగాలే అంటే ఒరిజినల్ కళ్ళు, అందుకే లెన్స్ పెడుతున్నారు.
అంతకు మించి ఏం లేదు. ఎప్పుడు అవే కదా, ఇంకా ఏదన్నా కొంచెం స్పెషల్ ఎఫెక్ట్ ఉండాలని అట్లా పెట్టినాం.
స్పెషల్ ఎఫెక్ట్ ఫిల్టర్లు కూడా ఉంటాయి కదా అక్క, లెన్స్ పెట్టు.
కానీ ఫిల్టర్ లాగా చేయలేం కదా మనం.
తిందామా? డే త్రీ కాదు, లుక్ త్రీ, లుక్ త్రీ ఇది. కానీ మాకు ఈ చీర ఏది దొరికితే అట్లా రెడీ అవుతున్నాం. వన్ టూ త్రీ అన్నట్టు ఏం లేదు, ఏ డే ఏది అనేది తర్వాత చూసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే రెడీ అయిపోతున్నాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ కలశం థీమ్, ఇప్పుడు వింటేజ్, అది విలేజ్ వింటేజ్ అయిపోయింది. ఇక్కడ కలశం పట్టుకొని వచ్చి ఒక థీమ్ లాగా చేస్తున్నాం అంతే. ఇది తీసేద్దాం, పక్కన పెట్టేయాలా?
ఈ ప్లేస్ ఇట్లా ఒక గుడి అంటే వేరే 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 వేసుకోవాలి ఉంటుండే.
అవును
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఒకటి పుట్టినిల్లు, ఒకటి మెట్టినిల్లు, రెండు రెండు కళ్ళు అంటారు ఇద్దరు. గుండె గుండె కూడా కాదు, కళ్ళే.
అంతే అంతే, ఇట్లా తిప్పాలి, ఎఫెక్ట్ మస్తు ఉంటుంది.
అరే కాదు నువ్వు కూడా
తొమ్మిది కలర్స్ ఇగో ఇక్కడ ఉన్నాయి, తొమ్మిది కలర్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇగో బాగుంటుంది కదా, అందుకే
చూడక
ఎవరక్కడ?
మేము ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇద్దాం.
మేము ఇక్కడ
ఇది ఇల్లు ఎందుకు తీస్తున్నారా సామె? వాళ్ళ తీస్తుండు, టైం పాస్ అంటే ఈడు.
టైం.
నిజంగా పాదాలు చేద్దాం అనేసి అనుకున్నా. ఎల్లో శారీకి ఎల్లో థీమ్ అట్లా పసుపుతోనే అమ్మవారి పాదాలు చేసి అమ్మవారి దగ్గర పెడదాం అనేసి అనుకుంటున్నా. ఫస్ట్ టైం ట్రై చేసినా ఎట్లా వస్తుందో ఏమో అమ్మవారి దయ.
మంచిగా వస్తుంది.
ఇది వ్లాగ్ వ్లాగ్ సెట్ అయిపోతుంది.
నా పూల జడ చూసిరా? నా పూల జడ బాగుంది కదా, ఫస్ట్ టైం వేసుకున్నా. అంటే చాలా వరకు వేసుకున్న పూసలది, కానీ గోల్డ్ కలర్కి గోల్డ్ థీమ్ చేద్దామా? ఓకేనా? ఇట్లా చేసి ఇట్లా కూర్చున్నట్టు వెనకాల టెంపుల్ థీమ్ అట్లా వేద్దాం. ఓకే. హాయ్. అరే వాటర్ బాటిల్.
ఇప్పుడు
ఇది మాత్రం స్పీడ్ మోషన్ పెట్టేద్దాం.
ఇప్పుడు ఒక్క నిమిషం, వాటర్ ఏడున్నాయి?
మొత్తం దగ్గర అన్నీ ఉన్నాయి కదా అక్క. మళ్ళా వీడియోలో ఇద్దరు నిమిషాలు.
వాటర్ మాత్రమే వాడాలి.
కలుపుతుంటుంది, అర్థమైందా?
అదే
నేను నా చెయ్యి ఏం పడొద్దు, ఓన్లీ
బ్రో నువ్వు ఏం చేస్తావు? సౌండ్ వస్తుండ అక్క.
బిహైండ్ సీన్స్ ఇవి కానీ కదారా. వస్తుంది, పోస్తున్నారా
స్టార్ట్ అక్క, స్టార్ట్ చేసేసి
కదా. టైం చేస్తున్నా
ఫస్ట్ టైం చేస్తున్నా, చిన్న చిన్న పాదాలు చేస్తున్నా. దీంట్లో ఇప్పుడు నేను హాఫ్ తీసుకుంటున్నాను.
లాగు కొంచెం
ఇప్పుడు అమ్మవారికి నేను నెయిల్స్ పెడుతున్నా, కుంకుమ తడిపి పెడుతున్నా. అబ్బా ఎంత మంచిగా ఉంది కదా. కెంపు
అంటే ఇట్లా అంటే వచ్చేస్తుంది అక్క.
వస్తుందా?
ఇప్పుడు ఇంత పెద్దగా ఉంది కదా అక్క, ఇప్పుడు నువ్వు చేస్తే నువ్వు అన్ని లేయర్ లేయర్ పెట్టి చేసినావు కదా అక్క, పూసిపోయింది అనుకో ఒక్కడేసారి.
అవును, మరి ఏం చేద్దాం?
మరి
స్టోన్స్, అరే స్టిక్కర్ స్టిక్కర్
ఎంజాయ్ డాన్స్
మన చేతులతో చేస్తే ఆ నిజంగా వైబే వేరు, అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. ఏమో ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో అనుకున్నా, ఫైనల్గా ఏం పెట్టకపోయినా మెట్టెలు ఆ పట్టీలు అవి పెట్టకపోయినా ఉట్టి పాదాలు అది చూసేసరికి ఏమో తెలియని ఒక వైబ్రేషన్, హ్యాపీనెస్.
హ్యాపీనెస్.
ఇట్లా రియలిస్టిక్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఎప్పుడు సర్జాయించుకుంటే ఏముంటుంది మజా. అందుకే
ఎప్పుడు వీడియో ఏంది ఇట్లా టైం పాస్ చేయాలి అప్పుడప్పుడు.
ఇది టైం పాసా? వర్క్ చేస్తుంది, పని చేస్తుంది తను.
వర్క్ అవుతుంది ఈడ, పని అవుతుంది. అమ్మవారి పాదాలు
నేను ఎంత స్మార్ట్ అయినా అనుకుంటున్నా, దేనికి అనుకుంటున్నా? ఎండ దేవుడు వేసి కొట్టిండు, స్లాబ్ చేసి
because of ఎండ. సూర్యదేవుడు ఈరోజే వచ్చిండు, వచ్చి అక్కకు ముద్దిచ్చిండు.
వేసి కొడితే మా
అయ్యో ఇట్లాంటి అపచారం అపచారం.
అరే బత్రాల
అయితే ఈ నేను పెట్టిన చెవులకి గొడుగులు ఉండే కదా, అవి కూడా తీసేసిన. గొడుగులు కిందికి లాగుతున్నాయి,
ఏ గొడుగులు, పుట్ట గొడుగులా?
పుట్ట గొడుగులు కమ్మలు లాగుతున్నాయి కిందికి.
ఇలా వాటర్ అల్ల పోయి అక్క, చెంబులో పోయి వాటర్.
దాంట్లో సేమ్ ఉండడం చాలా ఐటమ్ మిక్సింగ్ చేయాలి.
ఈ బొట్టు వద్దు
ఈమె ఈమె స్మార్ట్ ఫ్యామిలీ.
ఏం చేసుకుంటాం? చంద్రం
అది నా డబ్బా ఉంది చూడు, కారం డబ్బా అక్క.
ఇప్పుడు ఏం దేవత అక్క? ఏం దేవత?
ఏం దేవత
చెప్తా.
కానీ
ఇది? ర్యాండమ్ లుక్ ఇది. సిక్స్త్ సిక్స్త్ లుక్ సిక్స్తే కదరా?
సిక్స్త్ సిక్స్త్ డే ఇంకా సిక్స్ సిక్స్త్ లుక్ అంతే.
సిక్స్త్ డే కాదు, సిక్స్త్ లుక్ అంటే సిక్స్త్ లుక్ కాదు. మేము వేసిన తర్వాత సిక్స్త్ శారీ ఇది వచ్చింది. లుక్ ఎప్పుడు ఉంది అనేది తర్వాత చెప్తా, ప్రతిసారి అదే చెప్తున్నా నేను. ఇవాళ కొంచెం డిసప్పాయింట్ అయినాం, కొంచెం చాలానే డిసప్పాయింట్ అయినాం మా Team మొత్తం.
కొంచెం జెండు పెట్టుకోవాలి.
సర్లే, ఇవాళ ఎట్లున్నా ఈ శారీ లుక్లో ఎట్లున్నా? మైక్ మైక్ తెచ్చిండ్రా నేను, కానీ అదంతా పెట్టాలని
మళ్ళీ ఎంత
అదే మొత్తానికే పోయినా, ఆనే చేయలే. అవి ఉంది. ఏం చేద్దామంటే చెంబుల వాటర్ తీసుకొచ్చి అభిషేకం చేస్తున్నట్టు చేద్దాం.
నువ్వు ఆ ట్యాన్ తీయక దీంట్లో
ఏంది ఏం అది?
ఒక సింపుల్ సపరేట్.
ఇట్లుంటుంది అది స్టెప్ ఏదో.
అయితే ఈ సెట్కి ఈ శారీ మ్యాచ్ అవుతుందని మా వాళ్ళు, మా పిల్లలు, మా Team ఇక్కడ బాగుంటుందని శివలింగాన్ని తీసుకొచ్చిండు మా అజ్జి. నేనైతే ఇంకా ఇట్లా రెడీ అయిపోయినా. ఏమవుతుంది ఏంది అసలు ఏం ప్లాన్ లేదు.
ఏం లేదు, ఖాళీ తీసుకోవాలి అంతే.
ఏదో కొంచెం ఆలోచించడానికి కూడా ఇచ్చే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆ ఆలోచన కూడా చిప్పు దొబ్బింది.
వీడు
ఇప్పుడు ఏం చేస్తామో ఏమో.
ఏందో మరి ఆడికి పోదాం, గుడికాడ పెట్టు.
ఆడుకో. చెప్పులు ఆడింది కదా. శివుడు చకచక చకచక మెరిసిపోతుండు.
ఇప్పుడు ఏడే అది ఎట్లా చూడక
వస్తుంది కదా, అది అట్లా నుంచి ఉండిపోయింది. అది నేను ఇక్కడ కూర్చున్నప్పుడు పక్కన పెట్టిన
అరే అది త్రిశూలం తీసుకురండి, మళ్ళీ మర్చిపోయారు.
త్రిశూలం వెనకాల ఒక ప్లేటు. హాయ్, ఇది సెవెంత్ ఫైనల్గా చాలా కష్టపడ్డ తర్వాత ఇది సెవెంత్ శారీ. ఇట్లా రెడీ అయిపోయినా. ఇప్పుడు ఏం థీమ్ అనుకున్నాం, ఏం కాన్సెప్ట్ అనేది ఏమీ తెలియదు. ఫస్ట్ ఇవన్నీ చూసిన తర్వాత టక్కున ఒకటి స్ట్రైక్ అవుతుంది, అప్పుడు ఫాలో అయిపోతాం. ఇంకా
ఆ సింహం మీద చెయ్యేసి ఒక ఒకసారి ఒక ఫోటో దింపు.
ఇప్పుడు సెవెంత్ సారీ
సింహవాహిని లెక్క నువ్వు పట్టుకుంటావు ఒక ఫోటో కాడ పట్టుకో.
పట్టుకున్నాక
అది అయిపోయినాక మీరు కూడా చెప్పుర్రి సెవెంత్ సారీ అని.
ఆ ఫో
చెప్పులు తీసినా త్రిశూలం పట్టుకున్నా పెట్టుకున్నా. ఓహో, మీరు కూడా
డీసెంట్ గల కొంచెం పెట్టుకుంటే డీసెంట్ అవుతుంది.
బాగుంది.
లేకపోతే
Model
లేకపోతే
Wild fire.
model model model
లేకపోతే
model అంట, మోడల్
మోడల్ మోడల్.
అమ్మారు అమ్మారు ఇప్పుడు
ఇప్పుడు అమ్మవారు అమ్మవారు
అమ్మవారు కాదు. మీరు ఎట్లా అనుకుంటే అట్లా.
కొంచెము సీరియస్గా.
అటు వెళ్ళినప్పుడు దిగాలి.
అక్క.
పొగ పొగ వస్తుందా? నా జుట్టులోకి వెళ్ళాలి పొగ. కొంచెం ధూపం ఎక్స్ట్రా పెట్టమని చెప్పవా? అడదాకా పోయి ఏం చేయాలరా? మనం నడిచేది కాదురా, మనం కష్టపడేది తీయాలి.
ఇది ఇది కాళ్ళ ఇందాక ఇది.
ఆ మేకప్ డ్రెస్సింగ్ లా నచ్చేది ఉంటుంది.
ఇక్కడ చూడమ్మా, అమ్మవార్లు ఇక్కడ
అది చెప్పేసినారా సీను?
లైట్లో లైట్లో అన్నా
అట్లా చెప్పేసిన
లైట్ అయ్యన్నా
బయటికి వచ్చాక చెప్తుండు ఇందాక.
చెప్పిన అట్లా అయితే అరే నిజంగా త్రిశూలం వస్తే ఏం చేస్తారు రా, ఊరికి పోతారు కదా.
జంపు మిస్టేక్ రావాలి.
పోయమ్మో ఇదేంది మాయ. లక్కీ భక్త, టెన్త్ క్లాస్లో ఎన్ని మార్క్స్ కావాలో కోరుకో నాయనా.
సిక్స్.
అవుతుంది ఇక నడు.
రీల్ ఇచ్చేసాక తెలుస్తుంది.
భక్తురాలా పక్కన ఉంచుకుంటూ నాకు తినిపిస్తూ
ఏ కాదు కాదు, అది పురుగు ఇక్కడ వచ్చింది వాలింది నాకు, అందుకే అంటున్నా.
టేస్ట్ అమ్మవారు చెప్పాక
టేస్ట్ ఎట్లుందమ్మా? మంచిగా ఉందా?
ఈ భక్తురాలు వీడియో ముందు ఒకలాగా, వీడియో వెనకలాగా ఒకలాగా.
ఉప్పు తక్కువైంది, ఉప్పు తక్కువైంది.
ఉప్పు తక్కువైంది అయినా బాగుంది భక్తురాలా,
నా ప్రేమను కలిపిన అంత మంచిగా ఉంటుంది.
అందుకే అంత బాగుంది.
చూడు, ఈరోజు నా చేతితో తినేది ఉంది, అందుకే తింటుంది. అంతేనా?
నీళ్ళు భక్తురాలా,
అరే అరే నీళ్ళురా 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 బాబు, నీళ్ళు నీళ్ళు, అరే నీళ్ళురా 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 బాబు, నీళ్ళు నీళ్ళు.
భక్తురాలా. ఇది లాస్ట్ లుక్. ఇంకా లాస్ట్ కానీ ఇది ఫస్ట్, కానీ మేము లాస్ట్ చేసేసి ఎండ్ చేసేద్దాం అనుకున్నాం వ్లాగ్. ఫైనల్గా లహరి అక్క అయితే నన్ను ఇట్లా రెడీ చేసేసింది. జుట్టు హెయిర్ స్టైల్ ఇట్లా. వన్ థర్టీ టూ అవుతుంది కాబట్టి టైం అర్ధరాత్రి, జుట్టు వదులుకోవద్దని ఇట్లా ముడేసింది కింద, దయ్యాలు పడతాయి అని చెప్పి.
ఇట్లా మూడు
ఇంకా ఇది నా లుక్.
అట్లా కాదు, ఓకేనా?
ఇది గోరింటాకు కాదు, గోరింటాకు లాంటిది. ఇంకా ఎడిటింగ్లోనే ఉన్నాడు ఫ్రెండ్స్. అన్నా thanks అన్నా, నీ వల్లనే అయ్యింది. హాయ్ చెప్పు. ఈ అన్న లేకపోతే మేము ఏం చేయకపోతుండే, తుస్సు మేము.
అదైతే నిజం, హండ్రెడ్ పర్సెంట్ అది
గోవిందా
ఎడిటర్స్, ఫోటోగ్రాఫర్స్, ఇంకా
హాయ్ గాయ్స్.
శ్రవణ్, లక్కీ, అంజీ, సిద్ధు, లహరి అక్క, శృతి, సీను, అంతే. బాయ్ చెప్పండి ఇక, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
అన్న నువ్వు కూడా రా అన్న, ఇట్రా మా Team.
అనుకుని చేసేసి
అనుకున్నాం, త్రీ డేస్ కష్టపడ్డాం.
సీను ఇట్రా వెనకకు రారా. ఏం చెప్తారో చెప్పురిగా.
బాయ్.
రే
అనుకున్నాము, కష్టపడ్డాము. మా మేము ఎంత కష్టపడ్డాము ఏంది అనేది, దాని ఫలితం ఎట్లుంటుంది ఏంది అనేది మీరు ముందు ముందు వీడియోస్లో చూసేయండి.
అర్రే మ్మ్. పాపం వైట్ డ్రెస్కి ఇగో ఇట్లుందా బూచి. చి- ఈ డ్రెస్కి
అనుకుని
ఏ బాయ్,
మేకప్
చేసేసినాం మొత్తం ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్.
ఎట్లా అనుకుందో అట్లా చేసినాము.
Done done.
వీళ్ళందరూ న్యాచురల్గా ఉన్నారు, నేను ఏషియన్ పెయింట్ వేసినట్టున్నా.
కలర్ కొట్టాం మొత్తం.
Colour.
Bye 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 bye, thank you, bye
Bye bye చెప్పుర్రా.
Bye bye.
bye, thank you. మా వీడియో కనుక మీకు నచ్చితే like, share, Subscribe.
Like, share, subscribe.